కాకినాడ సాలిపేట పెట్రోల్ బంక్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన పూర్తి శాకాహారశాల చెర్రీస్ కేఫ్ ను ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వనమాడి మాట్లాడుతూ కాకినాడ సాలిపేట పెట్రోల్ బంకు ఎదురుగా చీకాల సుబ్బారావు తనయుడు సూర్యనారాయణమూర్తిచే నూతనంగా ఏర్పాటు చేసిన పూర్తి శాకాహారశాల చెర్రీ కేఫ్ను కాకినాడ జిల్లా వాసులకు శుచి రుచితో కూడిన నాణ్యమైన ఆహారం అందించాలనే ఉద్దేశ్యంతో కేఫ్ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. కాఫీ, టీ ప్రియులకు తమ కేఫ్లో స్వచ్ఛమైన గేదె పాలతో నమ్మకమైన టీ, కాఫీలు అందించడం జరుగుతుందన్నారు. అలాగే పూర్తి హైజెనిక్తో కూడిన వంటకాలు, అల్పాహారం దగ్గర నుండి భోజనం వరకు శాకాహార వంటల్లో అందవేసిన వంటి వారిచే తయారు చేయించడం జరుగుతుందన్నారు. కావున శ్రేయోభిలాషులందరూ తమ కేఫ్ను దర్శించి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు మల్లిపూడి వీరు, వనమాడి ఉమాశంకర్, కర్రి మల్లేశ్వరరావు, చీకాల వరలక్ష్మి, ఆయా పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందించేందుకు మన Cherries pure veg restaurant Salipeta fire station petrol bunk ఎదురుగా ప్రారంభించడం జరిగిందండి. మన సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు ఈ హోటల్ చేతుల మీదుగా ప్రారంభం జరిగింది. మీరందరూ ఒకసారి విచ్చేసి రుచి చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. రుచికరమైన దోశ, ఇడ్లీ, వడ, పూరి క్వాలిటీ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా అందిస్తామండి. ప్రజలందరికీ తక్కువ ధరలకే భోజనం అందేలాగా మేము ప్రయత్నిస్తామండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు సాలిపేట దగ్గర petrol fire office petrol bunk ఎదురుగా చెర్రీస్ హోటల్లో ఓపెనింగ్ మన సిటీ ఎమ్మెల్యే గారు వనమాడి కొండబాబు గారు ఓపెనింగ్ చేయడం జరిగిందండి. ఇది చాలా కష్టపడి మేము పెట్టుకున్నామండి. ఇక్కడ అంతా కూడా ప్యూర్ వెజ్ అండి. Tiffin and meals, Chinese foods కూడా అందరికీ అందుబాటులో ఉండే ధరల్లో క్వాలిటీ విషయంలో ఏమాత్రం రాజీ పడకుండా అంతా ఆర్గానిక్గా అందిద్దామనేసి ఆలోచనతో మేము ఇక్కడ పెట్టడం జరిగిందండి. మీరు అందరూ కూడా వచ్చి మా అబ్బాయి మీద మా అబ్బాయి ద్వారాగా పెట్టించానండి నేను. నారాయణ అంటే ఈయన అందరూ కూడా ఆదరించి మా హోటల్లో టేస్ట్ చూసి ఒకసారి ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇస్తారని అందరినీ కోరుకుంటున్నాను సార్.